Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బ్లాక్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు దొమ్మాట నర్సయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి రైతుల పట్ల చులకనగా మాట్లాడారని, చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని, మల్కపేట రిజర్వాయర్ ద్వారా రైతులకు సాగునీటిని అందించడం కోసం కేకే మహేందర్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నిరంతరం కృషి చేస్తున్నారని, బీఆర్ఎస్ నాయకులు తప్పుడు కథనాలు సృష్టిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో market committee vice chairman Ram Reddy, Congress party జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, కిసాన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు మర్రి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాదని అంటలేను. లేకపోతే కేకే మహేందర్ రెడ్డి రైతులను చావమని అన్నట్టుగా ఆయన నోటి ద్వారా చెప్పించడం నిజంగా కూడా మీ దిగజారుడుతనానికి ఇది నిదర్శనం. మీ కార్యకర్త ఎట్లా చెప్పంటే అట్లా చెప్తాడు, కానీ అననటువంటి మాటకు మహేందర్ అన్నను మీరు నిందించడం నిజంగా కూడా మీకు సిగ్గు ఉండాలి కొద్దిగానన్నా చెప్పించడానికి. మహేందర్ అన్న అన్నాడు ఆ మాట, రైతులను మీరు చావండి అని చెప్పి అన్నాడు. ఆయన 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 ప్రయత్నం ఆయన గత ఎనిమిది రోజుల నుంచి చేస్తూ ఉన్నాడు, ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రైతులకు ఎలాగైనా నీళ్ళు ఇప్పించాలి, పంట పండి పంట పండించాలి, రైతులు బాగుపడాలనేటువంటి ఉద్దేశం కొద్దీ హైదరాబాద్లో కూడా వారం రోజుల నుంచి మా ప్రభుత్వ విప్ ఆది సీనన్నను పట్టుకొని నానా రకాలైనటువంటి నీళ్ల కోసం కాంగ్రెస్ పార్టీ ఎంత ప్రయత్నం చేస్తుంది, ఏం చేస్తుంది అనేటువంటి విషయం ప్రజలందరికీ కూడా తెలుసు, తండా నాయకులకు తెలుసు, రాజన్నపేట వాసులందరికీ కూడా తెలుసు. ఎవరు ఏం ప్రయత్నం చేస్తున్నారు నీళ్ల కోసం, నీళ్లు ఏ విధంగా తీసుకురావాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇటువంటి పరిణామ క్రమం లోపల మీ పేరేదో పోతుందని చెప్పి, ఎందుకంటే మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ పది సంవత్సరాల లోపల తొమ్మిదవ ప్యాకేజ్ కెనాల్ లోపల నీళ్లు తీసుకురాలే, ఆయన చేతగానితనం అది. అది ఇలా బయటకు రాకుండా మీరు ఏవో ఎత్తుగడలు వేసి మీరు నానా రకాలుగా అనడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. రెండవ అంశం, మల్లెల బాబు, దుమాల గ్రామానికి చెందినటువంటి ఈ మల్లెల బాబు ఒక మంచి చదువుకున్న ఎడ్యుకేటెడ్. ఆయన నారాయణ విద్యా సంస్థలో కూడా నాలుగు సంవత్సరాలు లెక్చరర్గా పనిచేయడం జరిగింది. ఆయన ఇంకా అదనపు జీతం కోసం, మంచి బ్రతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్తే ఆయన కూడా మీ టీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నాయకుడే, ఉపాధ్యక్షుడే, కార్యకర్తనే. ఆయన పైన ఏం కథనం రాస్తారు? యువకులకు ఇక్కడ ఉపాధి లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడం లేదు, ఇక బ్రతుకు తెరువు కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇక విదేశాలకు పోతురు అని చెప్పి మీ యొక్క మీ పత్రిక, మీ పార్టీకి సంబంధించినటువంటి పత్రిక లోపల తప్పుడు కథనాలు రాయించి ప్రజలను మీరు ఏదో మభ్యపెట్టాలి, ప్రజలను తప్పుదోవ పట్టియాలని చూస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా ఈరోజు తప్పుదోవ పట్టడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి మీకున్నటువంటి అహంకారం, మీకున్నటువంటి రకం కాదు కాంగ్రెస్ పార్టీ అంటే. శాశ్వత ప్రాతిపదికనే తొమ్మిదవ ప్యాకేజీ నుండి కెనాల్ ద్వారా నీటిని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు మేము తాత్కాలికంగా అల్మాస్పూర్ కానీ, రాజన్నపేట కానీ, దేవునిగుట్ట తండా కానీ, గొల్లపల్లి కానీ, తిమ్మాపూర్ కానీ, బాకుర్పల్లి తండా కానీ వీటన్నింటినీ పంటలు పండించడానికి కోసం మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు నీటి విడుదల జరుగుతూ ఉన్నది. మీరు కల్లిబొల్లి మాటలు చెప్పకుండ్రి. నాయకులను ఏదో బదనాం చేస్తాం, కేకే మహేందర్ రెడ్డిని బదనాం చేస్తాం, ప్రభుత్వ పాది సిన్హాను బదనాం చేస్తాం, లోకల్ నాయకులను బదనాం చేస్తామంటే మీ బదనాములు ఎప్పటికి కూడా పారై ఆ ప్రెస్ మీట్లు అనేటువంటి మీ వరకే, మీ పత్రికకే పరిమితం అయితే తప్ప వేరే ఎక్కడ కూడా కావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఫస్ట్ ఇక్కడ ఇడిచిపెట్టి పది పదకొండు ప్యాకేజీ తీసుకుపోయి పన్నెండు ప్యాకేజీ తీసుకుపోయి పొలాలకు అక్కడ నీళ్ళు ఇచ్చి ఇక్కడ ఇరవై కిలోమీటర్లు నీళ్ళు ఇయ్యక తొంభై కిలోమీటర్ల దూరం తీసుకుపోయి అప్పుడు తొంభై కిలోమీటర్ల దూరం తీసుకుపోయి ఇప్పుడు మేము నాటేసుకున్నాం మేము నాటేసుకున్నాము ఆ బోర్లు పోయినాయి అని చెప్తా ఉన్నాడు గౌరచంద్రారెడ్డి. నువ్వు నీ కాలు విడిచినాక నాటేసినావా, కాలు విడకముందు నాటేసుకున్నావా? అప్పుడు కాలువ మరి అప్పుడేం చేసినావు? పది సంవత్సరాల నుంచి అలానే తిరుగుతున్నావు, ఊరు నాయకుని పని చేసినావు. అప్పుడు మరి కేటీఆర్ని అప్పుడు ఎందుకు అడగలేదు? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అవన్నీ? వచ్చేదానికి ఇప్పుడు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిన భిక్ష ఇది.